ఇవాళ ఏపీ సీఎంగా chandrababu ప్రమాణం. హాజరు కానున్న ప్రధాని మోడీ సహా పలువురు ప్రముఖులు. 24 మందితో ఏపీ మంత్రుల జాబితా వెల్లడి. జనసేన నుంచి ముగ్గురు, బీజేపీ నుంచి ఒకరికి చోటు. ఏపీలో తొలిసారిగా మంత్రి పదవులు దక్కించుకున్న 17 మంది ఎమ్మెల్యేలు. తొలిసారిగా గెలిచిన 10 మంది ఎమ్మెల్యేలకు కేబినెట్లో ఛాన్స్. chandrababu ప్రమాణ స్వీకారోత్సవానికి ఏర్పాట్లు పూర్తి. విజయవాడ నగరంలో పలుచోట్ల ట్రాఫిక్ మళ్లింపు. ప్రమాణ స్వీకారానికి ముందే విజయవాడకు చేరుకున్న ప్రముఖులు. నోవాటెల్లో బస చేసిన అమిత్ షా, జేపీ నడ్డా, రజనీకాంత్, చిరంజీవి. ఈ నెల 17 నుంచి ఏపీ అసెంబ్లీ సమావేశాలు. 4 రోజుల పాటు సభ జరిగే అవకాశం. ఏపీకి రాజధాని అమరావతి అన్న chandrababu, విశాఖ, కర్నూలును అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని tdp అధినేత. ప్రజల నమ్మకాన్ని గెలిచామన్న pawankalyan, కక్ష సాధింపులకు ఇది సమయం కాదన్న జనసేనాని. chandrababu అనుభవం రాష్ట్రానికి అవసరం. ఈ విజయంతో పాఠాలు నేర్చుకోవాలన్న పురంధేశ్వరి. 13న ycp ఎమ్మెల్సీలతో జగన్ సమావేశం. మండల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చ. 5 ఏళ్ల పాటు ఏపీకి ఒక్క పరిశ్రమ రాలేదు. ఏపీని పారిశ్రామికంగా అభివృద్ధి చేస్తానన్న శ్రీనివాస్ వర్మ. విమానయాన శాఖ కేటాయించడం ఆనందంగా ఉంది. పదవి మరింత బాధ్యతను పెంచిందన్న రామ్మోహన్ నాయుడు. నేటితో వేసవి సెలవులు ముగింపు. తెలంగాణలో పునఃప్రారంభం కానున్న పాఠశాలలు. స్కూల్ బస్సుల ఫిట్నెస్ పై సర్కార్ ఫోకస్. ఆదాయ మార్గాలపై దృష్టి పెట్టాలన్న మంత్రి పొన్నం. ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోలుపై కేసీఆర్ కు నోటీసులు. జూన్ 15 లోపు వివరణ ఇవ్వాలన్న జస్టిస్ నరసింహారెడ్డి. జీహెచ్ఎంసీ పరిధిలో భారీ వర్షాలు, అప్రమత్తంగా ఉండాలని మేయర్ ఆదేశం. తెలంగాణలో 10 ఏళ్లు గడియల పాలన సాగింది. రేవంత్ సీఎం అయ్యాక ప్రజాపాలన వచ్చిందన్న బల్మూరి వెంకట్. సింగరేణి కారుణ్య నియామక ఉద్యోగులకు శుభవార్త. వారసుల వయోపరిమితి 35 నుంచి 40 ఏళ్లకు పెంపు. ఏపీ సెట్ ఫలితాలు వెల్లడించిన అధికారులు. ఇంజనీరింగ్, అగ్రికల్చర్ కోర్సుల ఫలితాలు వెల్లడి. ఫోన్ ట్యాపింగ్ కేసులో పోలీసుల ఛార్జ్షీట్ దాఖలు. నిందితులకు బెయిల్పై ఇవాళ నాంపల్లి కోర్టు తీర్పు.
ఈ నెల 24, 25న ఎంపీల ప్రమాణం, 26న లోక్సభ స్పీకర్ ఎన్నిక. ఒడిశాలో తొలిసారి ప్రభుత్వ ఏర్పాటుకు బీజేపీ సిద్ధం. ఇవాళ సీఎంగా ప్రమాణం చేరున్న మోహన్ మఘు. నీట్ కౌన్సిలింగ్ పై స్టే విధించిన సుప్రీం నిరాకరణ. ప్రవేశ పరీక్ష పవిత్రత దెబ్బతిందని వ్యాఖ్య. ఉల్లి ధరలకు మళ్లీ రెక్కలు. 26 రూపాయలకు పెరిగిన కిలో ఉల్లి. T20 world కప్లో బోనీ కొట్టన పాకిస్తాన్. కెనడాపై 7 వికెట్ల తేడాతో గెలుపొందిన పాక్.